హైదరాబాద్ నగర ప్రజలకు ఒక శుభవార్త ఏంటంటే, హైదరాబాద్ నగరంలో ఇక నుంచి ప్రయాణించే ప్రయాణికులందరికీ డిజిటల్ పేమెంట్ అవైలబుల్ ఉండే అవకాశం ఉంది. ట్రయల్ రన్ కింద ఏసీ బస్సులలో ఏదైతే సికింద్రాబాద్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు తిరుగుతాయో అలాంటి ఏసీ బస్సులలో ట్రయల్గా ట్రయల్ సక్సెస్ అయిపోయింది. ఆ ట్రయల్ నిర్వహించిన తర్వాత ఇప్పుడు అన్ని డిపోలకు సంబంధించిన బస్సులకు డిజిటల్ పేమెంట్ వివాదాన్ని డిజిటల్ పేమెంట్ విధానాన్ని అందుబాటులోకి తెచ్చే ఆలోచనలో ఉందని టీజీఎస్ ఆర్టీసీ వెల్లడించడం జరిగింది. ఇదే ఒక విధంగా అమలైనట్లయితే దీనివల్ల చిల్లర కష్టాలనేవి ప్రజలకు తీరిపోతాయి. అంతేకాకుండా ఆటోలలో ట్రావెలింగ్ చేసే విధానం పూర్తిగా తగ్గిపోయి పొల్యూషన్ని కొంతవరకు కంట్రోల్ చేయగలుగుతారు. ముఖ్యంగా ఈ డిజిటల్ విధానం విధానం అనేది ఎప్పుడో రావాల్సి ఉండే, కానీ ఇప్పటికే లేట్ అయింది. ఇప్పటికైనా సరే వీలైనంత తొందరగా డిజిటల్ విన విధానాన్ని అందుబాటులోకి తెచ్చి ప్రయాణికుల సౌకర్యార్థం ప్రయాణికుల ప్రయాణాన్ని వేగవంతంగా చేరుకునేలాగా నిర్ణయాలు తీసుకు తీసుకోవడం వల్ల ప్రభుత్వానికి ప్రజలకు మంచి చేసింది అవుతుంది.